హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు టయోటా ఇన్నోవాలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఈ కార్స్ రెండు కూడా ఖమ్మంలో అయితే ఉన్నాయండి. మీరు కావాలి అంటే మాత్రం ఈ రెండు కార్లు చూసుకోవడానికి ఖమ్మం రావాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడిద్దండి. ఇది టీఎస్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి రాష్ట్రాలకి ఎవరికైనా ఉపయోగపడిద్దండి. ఒక కారు వచ్చేసి తెలంగాణ మిత్రులకు ఉపయోగపడిద్ది, ఒక కారు చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా ఉపయోగపడిద్దండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే రెండు కార్లు కూడా ఖమ్మంలో అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కార్స్ చూసుకున్నట్లయితే టయోటా ఇన్నోవా. ఈ కారు చూసుకున్నట్లయితే Telangana car two point five G variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆ ఏపీ నెంబర్ ఉన్నటువంటి car two point five V variant అండి. ఇది ఇది వచ్చేసి జీ వేరియంట్, ఇది వచ్చేసి వి వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉంది. ఆంధ్ర బండి వచ్చేసి రెండు వేల పది బండి, రెండు వేల ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు రెండు కార్లు కూడా ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తెలంగాణ కారు చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఆంధ్ర కారు చూసుకున్నట్లయితే రెండు లక్షల నలభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగాయండి. రెండు కూడా జెన్యున్ రీడింగ్స్ అండి. ఫ్రెండ్స్, ఈ రెండు కార్లకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్స్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కారు కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు కార్లు కూడా ఇంజన్ కండిషన్స్ పరంగా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉన్నాయండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. రెండు కార్ల ఇంజన్ పికప్స్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే రెండు కార్స్ కూడా గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే రెండు కార్లకు కూడా కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్కి చూసుకున్నట్లయితే రెండు వేల పది కారుకి తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ వెహికల్కి చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు ఎనభై శాతం ఉన్నాయి. వెన వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం అయితే ఉన్నాయి. రెండు కార్ల స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి యాభై శాతం అయితే ఉన్నాయండి. ఈ రెండు కార్ల మైలేజెస్ చూసుకున్నట్లయితే రెండు కార్ల మైలేజెస్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే రెండు కార్ల ఏసీలు కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. చిల్ ఏసీలు అండి. అలాగే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే ఏసీలు మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్స్ కూడా రెండు కార్ల మ్యూజిక్ సిస్టమ్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రెండు కార్లకు స్క్రీన్స్ అయితే ఉన్నాయి. రెండు కార్లకు కూడా రివర్స్ కెమెరాస్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. రెండు కార్లకు కూడా పవర్ స్టీరింగ్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు కార్ల పవర్ స్టీరింగ్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. అలాగే టాప్ అండ్ వేరియంట్కి టాప్ అండ్ వేరియంట్కి స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రెండు కార్ల పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రెండు కార్లకి సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ రెండు కార్లకు కూడా సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి చూసుకున్నట్లయితే జీ వేరియంట్కి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే వి వేరియంట్ చూసుకున్నట్లయితే dual air bag, two air bags అయితే ఉన్నాయండి. రెండు కార్లకు కూడా ఏబిఎస్లు అయితే ఉన్నాయండి. ఇక సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఇది Toyota Innova two point five G variant eight seater car అండి. ఇది Toyota Innova two point five V variant అండి, సెవెన్ సీటర్ కార్ అండి. Six plus one seven seater car. ఈ కారు చూసుకున్నట్లయితే ఎయిట్ సీటర్ కార్ అండి. ఇక రెండు కార్ల బాడీ పరంగా చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగు, అలాగే ఈ కారులో డబల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. రెండు కార్స్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఇది రెండు వేల పన్నెండు కారు, పది కారు అండి. రెండు కార్లకు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. రెండు కార్లు కూడా టైప్ ఫోర్ అనేది చేపించుకోవడం అయితే జరిగిందండి. రెండు కార్లు కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి. రెండు కారు కలర్స్ కూడా గ్రే కలర్ కార్స్ అండి. రెండు కారు కలర్స్ కూడా గ్రే కలర్స్ కార్ అండి. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎనిమిది పిల్లర్స్ వస్తాయి. అలాగే ఈ కారుకు కూడా లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎనిమిది పిల్లర్స్ అయితే వస్తాయండి. ఈ కారుకు ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారుకు ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు కార్లకు వచ్చేటటువంటి ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి రెండు కార్లకు కూడా కారుతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీనే అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, కాకపోతే టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే రెండు కార్లకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్లు అయితే ఉన్నాయండి. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవండి. ఇక కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ car cost Toyota Innova two point five G variant చూసుకున్నట్లయితే పన్నెండు మోడలు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. Toyota Innova two point five V variant రెండు వేల పది కారు అండి. ఇది చూసుకున్నట్లయితే ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. రెండు కార్లు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉన్నాయండి. హెవీ బార్గెనింగ్లు అయితే లేవు. పది ఇరవై వేల మధ్యలో మధ్యలోనే అయితే బార్గెనింగ్లు అయితే ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మళ్ళొకసారి చెప్తున్నాను, ఇది వచ్చేసి తెలంగాణ కారు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు. అలాగే ఏపీ నెంబర్ ప్లేట్ ఉన్నటువంటి కారు ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ప్లీజ్ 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 ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి రెండు కార్లు కూడా సింపుల్గా చూపిస్తానండి. మీకు సింగిల్గా వీడియో కావాలన్నా కూడా ఒక్కొక్క కారు కూడా వీడియో తీసి అయితే పెడతానండి. చూడొచ్చు, ముందుగా వి వేరియంట్ అయితే చూపిస్తానండి. చూడొచ్చు, సింపుల్గానే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో బాగా లెంత్ ఎక్కువైపోయింది. మీకు సింగిల్ సింగిల్ వీడియో కావాలన్నా కూడా మన దగ్గర అయితే ఉంది. సింగిల్ సింగిల్ కూడా వీడియో పెడతానండి. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. మైనర్గా ఉన్నాయి, చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. అలాగే బ్యాక్ లుక్ చూడొచ్చు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు అండి. టైర్స్ కూడా దాదాపుగా వందకి దాదాపుగా వంద శాతం, తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు లక్షల నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. చూడొచ్చు, సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి.
అండి. ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అని చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు లక్షల నలభై ఏడు వేల మూడు వందల పది కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, స్క్రీన్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. కీస్ చూసుకున్నట్లయితే రెండు కార్లకు కూడా సింగిల్ కీ సింగిల్ కీలు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి seat covers six plus one seven seater car అండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం, అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. థర్డ్ రోలో సీట్ కవర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. సింగిల్ సింగిల్ వీడియో అయితే ఉంది, అది కూడా పెడతాను. సింపుల్గా అయితే చూపిస్తున్నాను చూడొచ్చు. ఈ కార్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు కార్ అండి. రెండు వేల పన్నెండు car Toyota Innova two point five G variant చూడొచ్చు. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా అయితే ఉన్నాయి చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్, అలాగే బ్యాక్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రెండింటికి కూడా స్పాయిలర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నానండి. లైట్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. రైట్ సైడ్ లుక్. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. యాభై నుంచి అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒకసారి రీడింగ్ చూడొచ్చండి. ఒక లక్ష డెబ్బై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్క్రీన్ ఉంది. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి రెండు కార్లు బానెట్ బానెట్ సెట్. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎయిట్ సీటర్ కార్ అండి. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. రెండు కార్లకు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. ఒకసారి కీ తీసుకో, దీన్ని స్టార్ట్ చేసుకో. కీ తీసుకొని స్టార్ట్ చేయ ఒకసారి బానెట్ ఎత్తు. చూడొచ్చండి, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఈ కారు కానీ అలాగే ఈ కారు కానీ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఈ కారు చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. ఇంజన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్ నాయిస్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటర్ ఒకసారి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేయి, సరిపోయింది. మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసేసాయి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు కారు కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ, ఏబిఎస్ కూడా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి వెల్డింగ్లు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇంజన్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటర్ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆఫ్ ఒకసారి, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. ఓకే, ఇంజన్ ఆఫ్ చేసాయి. సింగిల్ సెల్ఫ్లో కార్లు స్టార్ట్ అవుతున్నాయండి రెండు కూడా, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మీరు మెకానిక్స్ని తెచ్చి చూపించకుండా అన్నా కూడా చూపించుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఎటువంటి అబ్జెక్షన్ కూడా అయితే మేము పెట్టమండి. ఇక చూసుకున్నట్లయితే చెప్పా కదా, తెలంగాణ కారు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు, ఏపీ నెంబర్ ప్లేట్ ఉన్నటువంటి కారు ఐదు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, రెండు వేల పది కారు, రెండు వేల పన్నెండు కారు అండి. ఇది ఈనాటి వీడియో. నా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ రెండు కార్లు ఇంకా క్లుప్తంగా వీడియో తీసి ముప్పై నిమిషాలు కూడా తీయచ్చు వీడియో తీయాలంటే, కాకపోతే ఎందుకు లేని సింపుల్గా చూపిస్తున్నాను. ఈ రెండు కార్లు కూడా మళ్ళీ సింగిల్ సింగిల్గా వీడియో అయితే ఉంటుంది. మీకు కావాలంటే సింగిల్ వీడియో పెడతాను, అందులో క్లుప్తంగా మొత్తం కూడా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అయితే మీకు అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.